పేర్లు రాయరు.
హ్మ్.
అంటే ఎవరెవరికి డబ్బులు పంచారు ఇదంతా.
హ్మ్. హ్మ్.
ఆ ఫర్దర్ ఫాలో అప్ ఫైల్స్ తగలబెట్టడం అవి ఇదివరకు జరిగాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు అది కూడా కుదరదు, అందులోనే రాస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అది ఎందుకు వచ్చింది ఆధారాలు అయ్యే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన సంతకం పెట్టలేదని కూడా చెప్పారు అప్పుడు, గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇదిగో నువ్వు సంతకం పెట్టిన డిజిటల్ సంతకం ఇదిగో అని చూపెట్టారు వీళ్ళు.
చూపిచ్చారు కదా! అవును. హ్మ్.
అది ఏందైనా అంతే కదా, రేపు పొద్దున దేనికైనా సరే.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నదంటే దేశవ్యాప్తంగా ప్రతి సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ చేసుకోమని నీతి ఆయోగ్ వెర్షన్, మనం ఇప్పుడు ఏ యాపిల్లో ఉంటుంది లేకపోతే సెల్ ఫోన్లో ఉంటుంది, వన్ టూ త్రీ ప్రో ఇట్లా అంటుంటారు కదా.
హ్మ్. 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 అప్‌డేట్ అవుతా ఉంటది వెర్షన్స్.
అట్లాగే ఇప్పుడు సెవెంత్ వెర్షన్లోకి ఎంటర్ అయిందట.
హుహు. హ్మ్.
నీతి ఆయోగే డేట్ ఇచ్చి ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపు అప్గ్రేడ్ చేస్తాం, మీరు ఆ టైంలో దాన్ని వాడకండి అయ్యా అని చెప్పింది.
హుహు. హుహు. హ్మ్.
ఆ ముక్కను అధికారి అధికారికంగా చెప్పాడు, చాటుగా చేస్తుంటే తప్పు, అధికారికంగా చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే ఇక్కడ jagan ఎట్లయితే నూట యాభై ఒక్క సీట్లు నూట యాభైకి దాడుతున్నాం అని సైకలాజికల్గా ఒక ఫీలింగ్ కల్పించాడో, అట్లాగా మనమే అధికారంలోకి రాబోతున్నాం అనే ఒక ఫీలింగ్ కల్పించడానికి దీన్ని ఒక అస్త్రంగా ఎంచుకున్నారు చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్. హుహు.